హాయ్ ఫ్రెండ్స్, మా పొలంలో మొలకలు వచ్చినాయోచ్. మీకు దగ్గరగా చూపిస్తా. పూల కోసం చేనుకొచ్చా నేను ఈరోజు. మీకు మా చేలో వచ్చిన మొలకలు చూపిస్తా దగ్గరగా చూడండి. ఇదిగోండి మా చేలో మొలకలు వచ్చినాయో. 1 వీక్ అవుతుంది వచ్చి కూడా. మా హస్బెండ్ అక్కడ వాళ్ళు తిప్పుతున్నారు. మొక్కలు చూపిస్తా. ఇప్పుడు చేలో పూలన్నీ కోసుకొని వెళ్దాం దేవుడి పూజకి. మందార పూలు అవి పొద్దు పొద్దునే విచ్చుతున్నాయి. ఇదిగోండి మందారాలు. మన చేతుల మీద చెట్లు వేసుకొని వాటికి వాటర్ పోసి పూలు కోసి దేవుడు పెడుతుంటే ఆనందమే వేరు. చూడండి అక్కడ ఎర్ర మందారం చెట్టుకి తెగులు వచ్చింది, మీకు చూపిస్తా. ఏ సీజన్ అయినా సరే మల్లెపూలు నాలుగైనా కాస్తాయి. ఎర్ర మందారం చెట్టుకి తెగులు వచ్చింది. తెగులు వచ్చి పూలు సరిగా పుయ్యట్లు అసలు. మందులు అవి కొట్టిస్తే ఇప్పుడు కొంచెం చిగురు పెట్టింది. ఇంతకుముందు చెట్టు నిండా పూలు ఉండేవి, ఇప్పుడు పూలే లేవు. ఒకటి రెండు అది కానీ మందు కొట్టించాక ఈ చిగురు వస్తుంది. తెగులు వచ్చింది చెట్టు. ఇప్పుడు 2-3 పూలు కాస్తున్నాయి. కనకాంబరాలు కోసుకొని వెళ్దాం. ఎవరో కోసినట్టున్నారు ఇవి. 2 రోజులు చేనికి రాకపోతే. ఈ చేలో మొక్కజొన్న నేనే నాటా. ఇప్పుడు మొక్కజొన్న కండ్లకు వచ్చినాయి. దగ్గర రాకలా.
ఒక్కొక్కరు చేసేవాడు అస్తవాది బాగానే ఉంటుంది.
నా అది బాగుందా?
అందుకే కండలు బాగా ఇచ్చినాయి కదా.
బాగా ఇడిచినాయి అంట కండలు. నా అస్తవాస్తు బాగుందంట.
ఉంటుంది మాకు వచ్చిన గుడ్డ వచ్చిన పిల్ల వచ్చిన ఒక కోడలు వచ్చే పతనం ఏమొస్తారు, ఒక కోడలు వచ్చే అదృష్టం కలుగుతుంది.
నువ్వేనా చెప్తున్నా?
నిజమమ్మా, నేనే కాదు.
కండ్లు వచ్చినాయి మొక్కజొన్న. 3 నెలలు అవుతుంది నాటి. 3 నెలల క్రితం విత్తనాలు పెట్టాయి. ఈ చేను మా మర్ది చేను, మా ఆయన గుత్త తీసుకున్నాడు. 4 ఎకరాలు గుత్త తీసుకొని దీంట్లో మొక్కజొన్న వేసాడు.
ఇది కొత్త సాగు కాబట్టి, కొత్త సాగు కాబట్టి కొత్తది అదుక్కోదు ఈ సంవత్సరం, వచ్చే సంవత్సరం కానీ అది బాగా.
విత్తనాలు
ఆరు పూలు కొనుక్కోపోరు బాగుంటాయి. ఒకటి చామంతి దీనిలోకి బొమ్మానే ఉంటాయి.
నువ్వు నీళ్ళు బాగా కట్టు తాత.
ఏందమ్మా సాలమ్మడు కట్టడానికి?
లాస్ట్కి వెళ్తున్నాయి లేదో లాస్ట్కి చూడు.
పోయి వచ్చిన ఎప్పుడు వస్తారో ఉండాలి.
కండికి వచ్చి.
పోతాయి అవి. లాస్ట్ నుంచి పోతాయి.
కొద్దిగా ఉంది, అది ఒక రెండు బార్లు మూడు బార్లు.
ఆడ తీసేసి ఎందుకు కొట్టాల్సిన వస్తుందా? ఆడ పైపు వస్తుంది.
ఇది అనమాట.
అంతే, ఇంక ఎందుకు మళ్ళా ఇక పని పంచాయతీ.
అంతేలే, కరెక్టేలే.
మళ్ళా ఇగ్గుతుండు ఇగినా అంతే అయిపోయా. అది కాదు, ఇదే ఇది పక్క వేసుకో. కాళ్ళ పడితే ఇబ్బంది అని చెప్పి.
ఓ, ఏంది ఇది?
నానాలి కొంచెం మక్కేతుంది సెంటర్ ఎంత ఏంది నువ్వు?
ఏంది ఇక్కడ గట్టిగా ఉంది అది?
అంటే ఇప్పుడు
నానాల కొద్దిగా.
ఇప్పుడే కదా చెప్పింది, కాలం ఉంటుంది, మొత్తం ఉంటుంది.
ఒకడు కృష్ణ చిన్నపిల్లడు వచ్చిండు. కాలాలు వస్తాను ఇల్లు కట్ట నీకు రాయని రాపోను.
ఉమ్.